ప్రియమైన స్నేహితులకు నమస్కారం నేను మీ పద్మావతి స్నేహితులు ఈరోజు మనం చందమామ కథల విభాగంలో దొంగ అనే కథను విందామా ఇక కథలోకి వెళదాం కోళ్ళ దొంగ చందమామ కథ అనగా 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 ఒక ఊళ్ళో రోసయ్య అనే కోళ్ళ వ్యాపారస్తుడు ఉండేవాడు వాడు పచ్చి మోసకారి వాడి వద్ద కొన్ని మచ్చిక అయిన కోళ్ళు ఉండేవి వాడు రోజు వాటికి సరిపోయినన్ని చేపలు మేపి మరికొన్ని ఎండు చేపలు తాడుకు గుచ్చి వాటి మెడలలో హారాలుగా వేసి ఊరి మీదకు పంపేవాడు ఆ ఎండు చేపల కోసం ఊరి కోళ్ళు వాటి వెంటబడి రోసయి ఇల్లు చేరేవి అలా తన ఇంటికి చేరిన ఊరి కోళ్ళ ఈకలకు రంగులు వేసి వాటి తాలూకు మనుషులు వాటిని గుర్తుపట్టకుండా చేసి అమ్మి డబ్బు చేసుకునేవాడు రోసయ్య గ్రామంలో కోళ్ళు ఎలా మాయమవుతున్నాయో ఎక్కడికి పోతున్నాయో అందరికీ అంతుబట్టని సమస్యగా ఉండేది ఆ ఊళ్ళోనే చెన్నడు అనే ఒక విచిత్ర వ్యక్తి ఉండేవాడు వాడి వెంట ఒక పిల్లి రెండు కోడిపుంజులు ఉండేవి అవి వాడి పంచప్రాణాలు చిన్నడికి వేట తప్ప మరో జాసలేదు ఊళ్ళో కోళ్ళు చిత్రంగా మాయమవుతున్నాయని విని కూడా వాడు అంతగా పట్టించుకోలేదు ఉన్నట్టుండి చిన్నడి కోడుపుంజులు రెండు మాయమయ్యాయి వాటి కోసం చిన్నడు పసిపిల్లాడులా ఏడ్చాడు తరువాత వాడికి కోళదొంగను పట్టుకోవాలన్న పంతం పుట్టుకొచ్చింది ఆ రోజు మొదలుకొని వాడు వీధుల్లో తిరుగుతూ కోళ్లను పరీక్షించసాగాడు ఒక చోట చిన్నడికి ఒక వింత కనిపించింది ఒక కోడి ముందు పరిగెట్టుతున్నది మరికొన్ని కోళ్ళు దాన్ని అనుసరిస్తున్నాయి చిన్నడు వాటి వెంట కొంత దూరం వెళ్ళి ముందు పోయే కోడి మెడలో ఎండు చేపలహారం ఉన్నదని ఆ చేపల కోసం మిగిలిన కోళ్ళు పోతున్నాయని కనిపెట్టాడు కోడి మెడలోకి ఎండు హారం ఎలా వచ్చింది కొంచెం ఆలోచిస్తే ఇది ఎవరో బుద్ధిపూర్వకంగా చేస్తున్న పనిలాగా ఉన్నది ముందుకోడి తిన్నగా రోసయ్య ఇంటికి వెళ్ళింది మిగిలిన కోళ్ళు కూడా ఆ ఇంట్లోకి వెళ్ళాయి చిన్నడికి ఇప్పుడు అంతా అర్థమైంది వాడు తాను చెయ్యవలసింది నిర్ణయించుకుని ఇంటికి పోయి తప్ప తాగినవాడిలాగా వేషం మార్చుకుని తూలుతూ రోసయ్య ఇంటికి వెళ్ళాడు ఆ సమయంలో రోసయ్య తీరిగ్గా కూచుని కోళ్లకు రంగులు పూస్తున్నాడు చిన్నడు తన చేతిలోని సారాశీసాను ఊపుతూ చూడు బాబాయ్ నువ్వు చేస్తున్నది చాలా తప్పు ఏకలు కత్తిరిస్తే చాలు ఎవరూ గుర్తించరు అన్నాడు మైకంలో ఉన్నవాడిలాగా చిన్నడు ఇలా అనగానే రోసయ్య గుండె దడదడలాడింది అబ్బే అదేం లేదు కాస్త ధర పలుకుతుందని రంగులు వేస్తున్నాను అంతే అది సరేగాని ఏదో పని మీద వచ్చినట్టున్నావు అన్నాడతను మరేమీ లేదు ఈరోజు వేట సాగలేదు మాంసం లేనిదే మనకు జరగదుగా మంచి కోడిపుంజులుంటే చూడు అన్నాడు చిన్నడు ఓ దానికేం నిన్ననేగా సరుకు దిగింది అన్నాడు రాసయ్య అయితే చూడని అంటూ చిన్నడు లోపలికి వెళ్ళాడు లోపల రంగురంగుల కోళ్ళు బోలెడున్నాయి వాటిలో తన పుంజులు కూడా ఉన్నప్పటికీ వాటిని గుర్తించడం తేలిక కాదు చిన్నడు మెల్లిగా తన భాషలో పిలిచేసరికి రెండు పుంజులు అరుచుకుంటూ వాడికేసి వచ్చాయి ఒక్క క్షణం చిన్నడి కళ్ళు మెరిశాయి కానీ మరుక్షణం దూత్ ఇలాంటి నాటుకోళ్ళు నేను ముట్టను అంటూ వాడు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు వాడు వెళ్ళిపోగానే రోసయ్య సుఖంగా శ్వాస తీసుకున్నాడు చిన్నడు మైకల్లో ఉన్నాడు గనక తన రహస్యం బయటపడదని వాడికి ధైర్యం కలిగింది మన్నాడు చిన్నడు తన పిల్లితో సహా రోసయ్య ఇంటికి కొంత దూరంలో మాటు వేశాడు రోసయ్య యథాప్రకారం కోళ్ల మెళ్ళలో చేపలదండలు వేసి ఊరి మీదకి వదిలాడు రోసయ్య చూస్తుండగానే చిన్నడు తన పిల్లిని ఆ కోళ్ల మీదకి ఉసుగొలిపాడు పిల్లి వెంటనే రోసయ్య కోళ్ల గొంతులు కొరికి చంపేసింది అది చూసి రోసయ్య మండిపడి న్యాయాధికారి వద్దకు వెళ్ళి తన కోళ్లను చిన్నడు వాడి పిల్లి చేత చంపించాడని చాలా కాలంగా ఊళ్ళో కోళ్ళు మాయం అవుతూ ఉండడానికి వాడే కారణమని ఫిర్యాదు చేశాడు న్యాయాధికారి చిన్నణ్ణి పిలిపించి ఏమయ్యా ఊళ్ళో కోళ్లను నీ పిల్లి చేత చంపిస్తున్నావట అని అడిగాడు అయ్యా ఇది చాలా అన్యాయం నా పిల్లి కోళ్లను ఏనాడూ చంపి ఎరగదు అది అసలు ఎండు చేపలను తప్ప మరి ఏ మాంసము ముట్టదు అన్నాడు చిన్నడు అయితే ఇంకేం నా కోళ్ల మెడలో ఎండు చేపలున్నాయి నీ పిల్లి నా కోళ్లను చంపిన మాట అబద్ధం కాదు అన్నాడు రాసయ్య న్యాయాధికారి విస్మయంతో అదేమిటి నీ కోళ్ళ మెడలో ఎండు చేపలు ఎందుకున్నాయి అని రాసయ్య కేసి తీక్షణంగా చూస్తూ అడిగాడు నోరు జారి ఎండు చేపల సంగతి బయటపెట్టినందుకు రోసయ్య తత్తరపడ్డాడు అప్పుడు చిన్నడు న్యాయాధికారితో బాబూ అందులోనే ఉన్నది కిటుకంతా ఊళ్ళో కోళ్లు మాయం కావడానికి రోసయ్యకు దగ్గర సంబంధం ఉన్నది ఈయన గారు తన కోళ్ల మెడలకు ఎండు చేపల దండలు తగిలించి ఊళ్ళోకి పంపిస్తాడు ఆ చేపల మీద ఆశ వాటి వెంటబడి రోసయ్య ఇంటికి వస్తాయి వాటిని వాటి వాళ్ళు గుర్తుపట్టకుండా ఈయన రంగులు మారుస్తాడు వాటిని మంచి ధరకు బస్తీలో అమ్ముకుంటాడు కోళ్లను సంపాదించడానికి కోళ్లనే ఉపయోగిస్తున్నాడు రోసయ్య చాలా తెలివైన దొంగతనం అన్నాడు అంత అబద్ధం కదా మీరు ఈ అబద్ధాల కోరు మాటలు నమ్మకూడదు అన్నాడు రోసయ్య ప్రస్తుతం నా పుంజుల రెండు రోసయ్య ఇంట ఉన్నాయి మీరంతా నా వెంట వస్తే ఆ సంగతి రుజువు చేస్తాను అన్నాడు చిన్నడు న్యాయాధికారితో సహా న్యాయస్థానంలో ఉన్నవాళ్ళంతా చిన్నడు వెంట రోసయ్య ఇంటికి వెళ్ళారు అక్కడ వారికి రకరకాల కోళ్ళు రంగురంగులవి కనిపించాయి అంతా చూస్తుండగా చిన్నడు తన పిల్లిని కోళ్ల మధ్యకు వదిలాడు పిల్లిని చూడగానే కోళ్ళు గోలగా అరుస్తూ చల్లాచెదురుగా పరిగెత్తాయి రెండు పుంజులు మాత్రం చిత్రంగా అరుస్తూ స్నేహంగా పిల్లిని సమీపించాయి పిల్లి ఆనందంగా కళ్ళు మూసి వాటి మధ్య కూర్చున్నది అవి చిన్నడి పుంజులేనని పిల్లితో స్నేహం కలిగినవని స్పష్టంగా తెలిసిపోతున్నది చిన్నడు న్యాయాధికారితో చూసారా ఇక్కడ ఉన్న మిగతా కోళ్ళన్నీ కూడా ఊళ్ళో వాళ్ళవే రోసయ్య రంగులు పోయటం వల్ల వాటిని గుర్తించడం కష్టం కావచ్చు అన్నాడు ఈ మాట క్షణంలో ఊరంతా పాకింది కోళ్ళు పోగొట్టుకున్న వాళ్ళంతా వచ్చి రోసయ్య ఇంటి మీద పడి కోళ్ళనన్నిటినీ కడిగి ఎవరి కోళ్లను వారు గుర్తించి తీసుకున్నారు న్యాయాధికారి రోసయ్యను కఠినంగా శిక్షించాడు స్నేహితులు చందమామ కథ చాలా బాగుంది కదా మరొక మంచి చందమామ కథతో మళ్ళీ కలుద్దామా ఇక సెలవా మరి